తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు DV Srinivas గారు. వారితో మాట్లాడదాం. DV Srinivas గారు నమస్తే సార్.
నమస్తే.
సార్, మరికొన్ని భారతరత్న పురస్కారాలను కూడా కేంద్రం ప్రకటించింది. మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి ఈ పురస్కారాన్ని ప్రకటించింది సార్. ఎట్లా చూస్తున్నారు పివి నరసింహారావు? అంటే కాంగ్రెస్ అన్యాయం చేసింది, ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వలేదని చెప్పి చాలాసార్లు విమర్శలు చేసిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ఈ పురస్కారం ప్రకటించడాన్ని బీజేపీ తన ఖాతాలో వేసుకోవాలనే ప్రయత్నమా, ఎట్లా చూస్తున్నారు?
భారతరత్న అవార్డు గ్రహీత పివి నరసింహారావు గారి కుటుంబ సభ్యులకు, ఈ అవార్డు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి మనం ముందుగా ధన్యవాదాలు. తెలుగు వాళ్ళ తరపున యావత్ తెలుగు సమాజం గర్వించే అంశం. రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కూడా గర్వకారణం. ఎవరు? తెలుగు జాతి ముద్దుబిడ్డ పివి నరసింహారావు అన్నమాట. నరసింహారావు గారి గొప్పదనం మనం ఇప్పుడు ఈ సందర్భంగా రెండు మాటలను చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన 14 భాషలు బహుభాషా కోవిదుడు అన్నమాట. ఎవరు?
పివి నరసింహారావు గారు.
ఆయన వేల ఎకరాలు త్యాగం చేసిన కుటుంబం, వంగరలోనో ఎక్కడో పంచిపెట్టారని అంటారు. అలాంటి పివి నరసింహారావు ఆయన ఏంటి, మనకి శాసనసభ్యుడిగా, ముఖ్యమంత్రిగా, లోక్సభ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా, ప్రధానిగా చిరస్థాయి ముద్ర. అసలు ఏది ఒక తెలుగు సమాజం మీద కాదు, భారత సమాజం మీదే ముద్ర వేసినటువంటి రాజనీతిజ్ఞుడు, గొప్ప మేధావిగా మనం తీసుకుంటాం. ఏంటి ఆయనకున్నటువంటి మరో గొప్ప విషయం ఏంటి, 4-5 రాష్ట్రాల్లో ఆయన ప్రాతినిధ్యం ఏ భారత రాజకీయ నాయకుడికి లేదనుకుంటున్నా నేను. బహుశా ఏది ఇప్పుడు ఆయన ఎక్కడెక్కడ తెలంగాణ బిడ్డ, ఇక్కడే కదా ఈ వంగర, హనుమకొండ నుంచి ప్రాతినిధ్యం, అసలు ఇక్కడే అసెంబ్లీ రావటం, మంథని ఏదో ఉంటుంది ఆయనది శాసనసభ, ఇది తెలుసు తెలంగాణ బిడ్డగా.
అవును అవును.
నెక్స్ట్ ఆయన ఆంధ్రప్రదేశ్లో కూడా గెలిచాడు కదా, నంద్యాల. ఎక్కడ ఆంధ్ర ప్రాంతం కూడా ఆయన గెలిపించింది, థండరింగ్ మెజారిటీ అనమాట. అప్పుడు ఆయన అంటే ఒక తెలుగువాడు ప్రధానిగా అవుతున్నాడని ఎన్టీ రామారావు అప్పుడు తెలుగుదేశం తరఫున క్యాండిడేట్ను కూడా పెట్టలేదు.
ఓహో.
ఆయనదే హైయెస్ట్ మెజారిటీ అనమాట, 3-4 లక్షలతో గెలిచాడు ఇక్కడ నంద్యాల నుంచి.
ఓ.
అంటే అటు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఆయన ఎంపీగా ఉన్నప్పుడు, అంటే మన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అది వేరే విషయం.
ప్రాతినిధ్యం వహించారు.
మరి ఆయన ఇక్కడ ఓడిపోయాడు తెలుగుదేశం వేవ్లో. ఇక్కడ ఓడిపోయినప్పుడు ఎక్కడ గెలిచాడు? మహారాష్ట్రలో గెలిచాడు, రామ్టెక్.
ఓకే.
మహారాష్ట్ర నుంచి ఆయన ప్రాతినిధ్యం లోక్సభకి. అప్పుడే ఆయన టర్మ్ తిరిగింది. ఆంధ్రులు ఆయన్ని ఓడించినా మరాఠీలు ఆయన్ని ముద్దు పెట్టుకున్నారు. ఆయనకు అసలు ఇప్పుడు కేంద్రంలోనే ఉన్నత స్థానం దొరికిందంటే కారణం రామ్టెక్ గెలిపే.
ఓకే. ఆహా!
అదే కాదు, ఒరిస్సా నుంచి కూడా ఆయన గెలిచారు లోక్సభకి.
హుహు.
ఇట్లా ఆయన 5 రాష్ట్రాల నుంచి లోక్సభకి ప్రాతినిధ్యం వహించినటువంటి భారతీయుడు అసలు లేరనుకుంటా నేను అనుకోవటం.
ఘనత ఆయనకే చెందుతుంది.
అదొక అరుదైన రికార్డు.
ఓకే.
మరి ఇంతవరకు మన మీడియా దాన్ని హైలైట్ చేసిందో లేదో కానీ,
హుహు.
అంటే వీళ్ళు గెలిచుండొచ్చు. ఇందిరాగాంధీ కుటుంబం ఆమె ఇక్కడ గెలిచింది కదా మన దగ్గర, ఇక్కడ మెదక్, ఇట్లా ఎక్కడన్నా అడపదడప మన రాహుల్ కూడా వయనాడుకి ప్రాతినిధ్యం వహించాడు.
మెదక్‌లో. అవును.
కానీ గాంధీయేతర కుటుంబం నుంచి ప్రధానిగా అయ్యి సక్సెస్ఫుల్ టర్మ్గా చేసిన వ్యక్తి అన్నమాట.
హుహు.
ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు అంటాం కదా.
అవును.
ఇప్పుడు చంద్రబాబు కూడా చెప్తుంటాడు పివి నరసింహారావు. అది యాక్చువల్గా అప్పుడు కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వచ్చింది. ఏది, సోనియా గాంధీ ఆయన మీద ఏదో కక్షతో అక్కడ ఒక ఘాట్ ఏర్పాటు చేయలేదని, ఆ రోజు చనిపోయినప్పుడు ఆయన డెడ్ బాడీని ఇక్కడికి తీసుకొచ్చే పరిస్థితుల్లో అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి కూడా తీసుకువెళ్ళలేదని ఒక చెడ్డ పేరు ఇప్పటికీ దానికి మూల్యం చెల్లిస్తోంది.
హ్మ్.
కోర్స్ కాకపోతే తెలంగాణ ప్రజలు క్షమించి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గెలిపించారు.
గెలిపించారు.
ఇవన్నీ కూడా ఇంకా నల్లిఫై అయిపోయాయి. ఇప్పుడు వాటిని ఇంకా మనం పెద్దది చేయాలన్నా అది కష్టం అన్నమాట.
హ్మ్.
ఒకవేళ కేసీఆర్ గారు ఏమైనా పెద్దది చేస్తే చేయాలి దీన్ని అడ్డం పెట్టుకుని.
హుహుహుహు. ఓకే.
అలాంటి పరిస్థితుల్లో పివి నరసింహారావు గారికి, ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వాలనేది ప్రతి తెలుగువాడి కోరిక.
అవును.
అంటే వీళ్ళిద్దరూ రెండు కళ్ళుగా మన తెలుగు సమాజం చూస్తుందన్నమాట.
హ్మ్.
ముఖ్యమంత్రిగా ఆయన సక్సెస్ఫుల్ పీరియడ్, ప్రధానిగా చేసిన తెలుగోడు ఈయన ఒక్కడే కదా, ఎవరు?
అవును.
పివి నరసింహారావు.
హ్మ్. సార్, బీహార్ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న కర్పూరి ఠాకూర్‌కు భారతరత్న పురస్కారం ఇచ్చారు. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్‌లో ముఖ్యమంత్రిగా చేసిన ఎన్టీ రామారావుకి ఎప్పటి నుంచో ఉంది. తెలుగుదేశం పార్టీ అడుగుతూ ఉంది. చాలామంది అభిమానుల కోరిక భారతరత్న రావాలని. ఎందుకని పరిగణలోకి తీసుకోవట్లేదంటారు?
కర్పూరి ఠాకూర్ మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఫుల్ టర్మ్ చేయలేదు, ఏదో టూ టర్మ్స్ చేశారు, 5 years చేశారు బీహార్ సీఎంగా, సోషలిస్టు ఆయన, జయప్రకాష్ నారాయణ జేపీ ఫాలోయరు. అతని ద్వారా ఓబీసీ అనే ఒక బలమైనటువంటి పవర్ బ్యాంక్ ఏర్పడింది, ఓట్ బ్యాంక్గా.
హ్మ్. హ్మ్.
ఎవరు? కర్పూరి ఠాకూర్కి ఇవ్వడాన్ని మనం అభ్యంతరం చెప్పం, మన నాయకుడికి ఎందుకని ఇవ్వలేదనేది ప్రశ్నిస్తాం. తెలుగు సమాజం మొదటి నుంచి నిలదీస్తుందన్నమాట, ఏది ఎన్టీ రామారావుకి ఎందుకు ఇవ్వరు?
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు ఇమేజ్ ఒక రాష్ట్రానికి పరిమితం కాదు, అతనేంటి మొత్తం దేశాన్నే ఆయన మరి ముద్ర వేశాడు. ఇప్పుడు కాంగ్రెసేతర ప్రభుత్వాల ఏర్పాటుకి నాంది పలికిన వాళ్ళల్లో జయప్రకాష్ నారాయణ మనం చెప్పుకుంటాం.
హ్మ్.
ఏది బీహార్ జేపీ లోక్ నాయక్, ఎలా ఆయన ఏంటి జనతా పార్టీ ఏర్పాటుకి ఆయనే కదా కారణం. ఎమర్జెన్సీ పీరియడ్లో ఇందిరాగాంధీ నిరంకుశత్వాన్ని ఎదిరించి వీళ్ళంతా కూడా ఏకం చేసి మొరార్జీ దేశాయ్ ప్రధాని అయ్యారు. అప్పుడు వాజ్పేయి, అద్వానీ వీళ్ళందరూ కూడా అందులో మంత్రులుగా చేశారు. అలాంటి కాంగ్రెసేతర ప్రభుత్వాల ఏర్పాటుకు జేపీ ఎంతో, జయప్రకాష్ నారాయణ సౌత్ కాదు, అసలు మొత్తం దేశంలోనే సెకండ్ సెక్టార్ ఈయన అనమాట.
సౌత్లో
ఎవరు? ఎన్టీ రామారావు. జయప్రకాష్ నారాయణ ఇంకా అన్ని రాష్ట్రాలు తిరిగి ప్రచారం చేయలే, ఈయన అన్ని రాష్ట్రాలు తిరిగి ప్రచారం చేసేవాడు.
ఓహో.
హర్యానాలో దేవీలాల్కి ప్రచారం చేసేవాడు, పశ్చిమ బెంగాల్ పోయి జ్యోతి బసుకు ప్రచారం చేసేవాడు, అస్సాం వెళ్ళి ప్రఫుల్ల కుమార్ మహంతాకు ప్రచారం చేసేవాడు, మహారాష్ట్ర అన్ని చోట్ల కాన్క్లేవ్స్ పెట్టాడు.
ఓకే.
ఏది కాంగ్రెసేతర పార్టీలన్నింటినీ ఏకం చేసిన భూమిక పోషించిన వాళ్ళల్లో మనం ఎన్టీఆర్ అగ్రగణ్యుడు. Successful CM. ఎన్నేళ్ళు ఉన్నారు ఆయన? 6.5 ఏళ్ళు ఏమో చేస్తుంటారు ఆయన. ఆయన రాజకీయ జీవితం ఒక పుష్కరం. 12 ఏళ్ల రాజకీయంలో విప్లవాత్మక సంస్కరణలు తెచ్చాడు. 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన ఏంటి, వాళ్ళు ఆయన చేసినవన్నీ కూడా దేశం అడాప్ట్ చేసుకుంది.
ఓకే.
రామారావు తెచ్చిన సంస్కరణలు ఈ పటేల్ పట్వారీ వ్యవస్థ కూకటి వేళ్లతో పెళ్ళగించాడు. తెలంగాణ నిజమైన స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇవాళ వచ్చాయంటే ఈ కరణం మున్సబు ఆ భూమి పైన వాళ్ళ యొక్క పెత్తనాన్ని నరికేశాడనమాట.
అవును.
ఏది రైతుకి భూమిపై హక్కు కల్పించారు. ఆ రైతువారి చట్టాలు తీసుకురావటం కానీ, రైతు భూమి శిస్తు రద్దు చేయడం కానీ, ట్రాక్టర్ల మీద పన్ను ఎత్తేయడం కానీ, ఈ ప్రాజెక్టులన్నిటికీ ఆయనే ఆద్యుడు. ఏది తెలుగు గంగ, హంద్రీ నీవా, గాలేరు నగరి, ఇవన్నీ కూడా అటు చలనచిత్ర జీవితం ఇటు రాజకీయ జీవితంలో చెరగని ముద్ర వేశాడనమాట.
అవును.
నీకు కేవలం మనం రామారావుని ఒక రాజకీయ నాయకుడిగా కాదు కదా, ఆయన ఏంటి, ఆయన పేరు తలుచుకుంటేనే దేవుడు అనుకుంటారు. ఏది ప్రతి ఇంట్లో కూడా కృష్ణుడు రాముడు ఫోటోల్లో రామారావు కనపడతాడు. అలా పౌరాణిక పాత్రలు, జానపద పాత్రలు 300 సినిమాల్లోనే నటించాడు 30 ఏళ్లలో అన్నమాట.
అవును.
అంతటి గొప్ప హీరో, లెజెండరీ పొలిటీషియన్, ఒక పార్టీని పెట్టి మరి అసలు దేశంలోనే కాంగ్రెస్ పార్టీ కూకటి వేళ్లతో పెళగించేసి వాళ్ళ బీజేపీ ప్రభుత్వం ఏర్పడిందంటే, ప్రధాని మోడీ కూడా నీకు హైదరాబాద్ వచ్చినప్పుడు 2014లో గుజరాత్ సీఎంగా ఆయన ఏమన్నారు హైదరాబాద్ మీటింగ్లో, ఎన్టీఆర్ని తలుచుకుని ఎన్టీఆర్ఏ దేశంలో కాంగ్రెసేతర ప్రభుత్వాల ఏర్పాటుకి కీలకమైన వ్యక్తి అంటూ తెలుగుదేశాన్ని ఆహ్వానించాడు పొత్తుకి. అప్పుడు చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకోవటం, వీళ్ళు ఎన్డీఏ 1 గెలవడం, నీకు ప్రధానిగా మోడీ ప్రమాణ స్వీకారం జరిగిన పరిస్థితుల్లో నరేంద్ర మోడీ భారతరత్న అవార్డు ఎన్టీఆర్కి ఎందుకు ఇవ్వడం లేదు?
అవును.
ఏంటి
అంటే భవిష్యత్తులో ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్? ఇప్పుడు రెండు కళ్ళలో ఇద్దరు తెలుగు వాళ్ళు పాలనలో అద్భుతాలు సృష్టించిన వాళ్ళు, ఒక కన్నుకి ఇప్పుడు పురస్కారం వరించింది, రెండో కన్ను అనేటువంటి ఎన్టీ రామారావు గారికి భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉందా? ఎందుకంటే ఇప్పుడు బీజేపీతో తెలుగుదేశం కలుస్తుంది ఇప్పుడు.
ఇన్నేళ్ల పాటు ఇవ్వలేదంటే అది చాలా బాధాకరమైనటువంటి అంశం. ప్రతి తెలుగువాడు అదొక ఒక ఒక లోటుగా భావిస్తారన్నమాట. ఎందుకంటే దేశ విదేశాల్లో కూడా అతనికి ఉన్నటువంటి అభిమానులు, అతనికి ఉన్నటువంటి ఇది అట్లాంటిది. ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వకపోవడం వల్ల దేశం నష్టపోతుంది కానీ ఆయనేం నష్టపోడు. ఎందుకంటే ప్రజల గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి, వాళ్ళకి పేరు వచ్చేది, ప్రభుత్వానికి పేరు వచ్చేది, ఒక చక్కటి గుర్తింపు ఇచ్చామన్న సంతృప్తి ఉండేది.
కానీ ఈ సమయంలో ఇచ్చుంటే ఇంకా బాగా ఉపయోగపడేదేమో సార్.
ఇవాళ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మైలేజీ పెరిగేది, ఇమేజ్ పెరిగేది.
అవును
ఐదుగురికో ఏమి ఇచ్చారు ఈ సంవత్సరం.
అవును
దగ్గర దగ్గర ఇప్పటికి మనం 57 నుంచి చూసుకుంటే ఒక 53 మంది అవుతారు వీళ్ళు కూడా కలుపుకుంటే.
అవును.
రాజకీయ లబ్ధి కోసం భారతరత్న అవార్డుల పురస్కారాలు మంచిది కాదు. ఓట్ బ్యాంక్ కోసం భారతరత్న అవార్డులు ఇస్తున్నారనే చెడ్డ పేరు మూటగట్టుకుంటోంది ప్రభుత్వాలు. అది కరెక్ట్ కాదనమాట.
ఓకే.
గుర్తింపు ప్రతిభకి ఇవ్వాలి, ఏది ప్రతిభ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. భారతరత్న పురస్కారం ఫస్ట్ పీరియడ్లో ఎలా జరిగింది, ఇప్పుడు ఈ 50వ పీరియడ్కి వచ్చేసరికి ఎలా చేస్తున్నారు, మనం క్రమదశల్లో పరిశీలిస్తే మొదటి పురస్కారాలు అద్భుతంగా ఇచ్చారు.
ఓకే.
రాజగోపాలాచారి మన వైస్రాయ్, ఏది మౌంట్ బాటన్ నుంచి మనకి అధికారం వచ్చినప్పుడు మన మొదటి వైస్రాయ్గా పనిచేసిన భారతీయుల్లో ఒకే ఒక్కడనమాట. సార్ సి రాజగోపాలాచారికి ఇచ్చారు. సర్వేపల్లి రాధాకృష్ణన్కి ఇచ్చారు. మీకు తెలుసు టీచర్స్ డే, మన రాష్ట్రపతి, మన ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్.
అవును
అట్లా ఒక చక్కటి దీంట్లో అప్పుడు రామన్కు కూడా ఇచ్చారు. సివి రామన్, మన ఫిజిక్స్ నోబెల్ బహుమతి రామన్ ఎఫెక్ట్ అంటాం.
అవును సార్, సివి రమన్. అవును.
ఏది ఆ ఫిజిక్స్లో అది అసలు నోబెల్ బహుమతి. నోబెల్ బహుమతి పొందిన ఆయనకి భారతరత్న ఇవ్వడం ద్వారా భారతరత్న భారతదేశానికి అది ప్రైజ్ అన్నమాట.
అవును
ఇప్పుడు ఇచ్చారు. నువ్వు ఏది నలుగురు వీళ్ళకే కాకుండా స్వామినాథన్కి ఇచ్చారు.
ఇచ్చారు.
అగ్రికల్చర్లో మరి స్వామినాథన్ చెప్పినటువంటి ఆ ఫార్ములా రైతుకు ఎంతో మేలు చేసే ఫార్ములా, రైతు కోసం పరితపించాడు. వ్యవసాయ శాస్త్రవేత్తగా ప్రతి రైతు అతను ఒక ఇదిగా పెట్టుకుంటాడు. అలాంటి స్వామినాథన్కి భారతరత్న ఇవ్వడం సముచితం. ఇప్పటికి ఆలస్యమైనా ఇప్పటికైనా ఇచ్చినందుకు సంతోషం. మీరన్నట్టు రాబోయే కాలంలో అన్న ఎన్టీఆర్ సేవలను గుర్తిస్తారని ఆశిద్దాం. ఎన్టీఆర్ కూడా భారతరత్న ఇవ్వడం ద్వారా కేంద్ర ప్రభుత్వం యొక్క ఇమేజ్ని పెంచుకుంటుందని ఆశిద్దాం.
Thank you very much sir.
నమస్తే.